హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ప్రసాదం చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇది గోధుమ రవ్వతో ప్రసాదం అన్నమాట. చూడండి, గోధుమ రవ్వ, ఇది నాటు రవ్వ కాదండి, అచ్చంగా గోధుమ రవ్వ అన్నమాట. ఇందులో గోధుమల్ని 2 సార్లు పడితే ఎలా వస్తుందో అలా ఉందన్నమాట. ఈ గోధుమ రవ్వ బయట దొరుకుతుంది, దలియా అంటారు దీన్ని. అది తెచ్చుకొని ఒక గ్లాస్ తీసుకోండి. నేను కుక్కర్లో చేస్తున్నాను, ఎందుకంటే కుక్కర్లో ఇది ఉడకబెడితే తొందరగా అవుతుంది, మనకి టైం సేవ్ అవుతుంది అనేసి కుక్కర్లో చేస్తున్నాను. మళ్ళీ తర్వాత పాకం అది పట్టడం వేరే గిన్నెలు చేద్దాము. ఇది ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకని నేను కుక్కర్లో చేస్తున్నాను. మీరు నార్మల్ గిన్నెలనైనా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు గిన్నె వేడెక్కిందండి. దీంట్లోకి ఒక టీ స్పూన్ కంటే ఎక్కువనే వేసుకోండి నెయ్యి. తర్వాత దీంట్లో మనము ఇవి డ్రై ఫ్రూట్స్ అండి, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నేనేం తీసుకున్నా అంటే సారపలుకులు, బాదాము, కాజు, కిస్మిస్ అన్ని ముక్కలు చేసుకున్నాను. మీరు కూడా ఇలా ముక్కలు చేసుకొని వేయించుకోండి. నూనె వేడెక్కింది, వేస్తున్నాను. వీటిని వేయించుకోవాలండి దోరగా. చూడండి, ఇవి వేగిపోయినాయి. నేను ప్లేట్లోకి తీసుకుంటాను. అవి తీసేసుకున్నానండి. ఇందులో ఇంకా నెయ్యి ఉంది. దీంట్లో మనము ఈ గ్లాస్ రవ్వ వేసేసుకొని మంచిగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి, మాడనీయొద్దు. ఒక 2-3 నిమిషాలల్లో అది వేగిపోతుంది. చూసారండి, ఇది వేగింది. వేగితే ఎలా అవుతుందో చూడండి మీరు, ఇలా తెల్ల తెల్ల పలుకుల్లాగా అవుతాయి. అప్పటిదాకా వేయించుకోవాలంటే అప్పుడు పచ్చి వాసన అంత పోయి పలుకులు మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట నెయ్యిలో వేగిన తర్వాత. ఇప్పుడు దీంట్లోకి మనం నీళ్ళు వేసుకుందామండి. ఒక గ్లాస్ తీసుకున్నాను కదా నేను, కొంచెం తక్కువ ఉంది, పర్వాలేదు. 2 గ్లాసుల నీళ్ళు పోసుకోండి. తర్వాత దీన్ని మూత పెట్టేసి 2 విజిల్ వచ్చేదాకా మనం ఉడకనిద్దామండి. 2 విజిల్ వచ్చిన తర్వాత చూద్దాము. చూడండి, అది కుక్కర్ 2 విజిల్ వచ్చినాక తీసేసినాను. ఇప్పుడు ఒక కడాయిని తీసుకోండి, ఒక గిన్నె తీసుకొని దాంట్లో బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ తీసుకున్నా కదండి, దానికి చూడండి 1.5 అవుతుంది ఇది బెల్లము. మీరు స్వీట్ ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. ఇదైతే బాగుంటుంది, ఎక్కువగా తక్కువ కాదు, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసుకోండి. ఇది వేడెక్కాలండి.
చూడండి, ఇది ఉడుకుతుంది బెల్లము. మనకు రవ్వ కూడా కుక్కర్ చల్లగా అయిపోయింది, అది కూడా ఉడికిపోయింది. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోండి. నేను అందులో కూడా వేయించినప్పుడు కూడా బాగానే వేసాను, దీంట్లో కూడా వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత దీంట్లో ఒకటి ఇలాచి నేను దంచి పొడి వేస్తాను, ఇలాచి పొడి అండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇది రవ్వ ఉడకబెట్టుకున్నాం కదా, దీన్ని వేసుకోండి. ఇలా చేసుకుంటే తొందరగా అవుతుందండి, బాగుంటుంది. మనకు రవ్వ ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది, కుక్కర్లో వేసేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది, మనకి టైం సేవ్ అవుతుంది. ఇది అమ్మవారికి చాలా ప్రీతికరమైన ప్రసాదం అండి. వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఇలా చేసుకొని పెట్టుకోవచ్చు, మీరు కూడా చేసుకొని పెట్టండి. ఈరోజు శుక్రవారం కదండి, ఫస్ట్ శుక్రవారం కాబట్టి నేను అమ్మవారికి ఇది నివేదన చేద్దామనేసి ఇది చేస్తున్నాను. మీరు ఈ రోజైనా చేసుకోండి, లేకపోతే మళ్ళీ వారంలో 5 వారాలు వస్తాయి కదా, 4 వారాలు ఈసారి వచ్చేటి, నేను చూడలేదు క్యాలెండరు. ఓకే, మనం ప్రతి వారం ఏదో ఒకటి ప్రసాదం పెట్టుకుంటాం కదా, అలా ఇలా ఈ ప్రసాదం కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది అన్నవరం ప్రసాదం అంటారు కదా, ఇలానే ఉంటుంది అది కూడా. ఓకేనా? ఇది బాగా దగ్గరికి అవ్వాలండి, ఉడికిపోవాలి మంచిగా. బెల్లంలో బాగా ఉడికి మంచి దగ్గరికి వస్తుంది, గిన్నెకు అంటుకోకుండా ఉంటుంది అనమాట. మనం నెయ్యి కూడా బాగానే వేసాం కదా, అందుకే నెయ్యి అది ఫ్లేవరు టేస్ట్ ప్లస్ గిన్నెకి కూడా అంటుకోకుండా మంచిగా వస్తుంది అనమాట. కలుపుతూ ఉండండి, స్టీల్ గిన్నె కదా ఇది, మాడిపోతుంది లేకపోతే. చిన్నగా పెట్టుకోండి, దగ్గరికి అయ్యేదాకా చూద్దాము. ఇలా ఉడుకుతున్నప్పుడే మనము ఈ పలుకులు కూడా వేసుకుందామండి. ఇవి పలుకులు కూడా ఈ బెల్లంలో ఉడికి మంచి టేస్ట్ వస్తాయి. వీటికి కూడా మంచి తీపి పట్టుద్ది అనమాట, చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ఇంకొక 5 నిమిషాలు అయితే మనకి దగ్గరికి అయిపోతుంది. మాడకుండా చూసుకోండి. ఈసారి 4 వారాలే వచ్చినాయి కదండి శుక్రవారాలు. మనం వారానికి ఒకటి ఈ విధంగా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం కదా. ఒకసారి ఇది చేసుకోవచ్చు, తర్వాత రవ్వ కేసరి చేసుకోవచ్చు, పూర్ణాలు కానీ ఏ ప్రసాదమైనా బెల్లంతో చేసింది అమ్మవారికి చాలా ఇష్టం కదా. గూడ అన్న ప్రీతి మానస అంటారు కదా. మనం ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి కానీ ఎవరైనా తిన్నా కానీ చాలా ఆరోగ్యకరమైంది ఇది. గోధుమ రవ్వతో చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసి అమ్మవారికి నివేదన చెయ్యండి. చూడండి, ఇప్పుడు దగ్గరకు వచ్చింది కదా, ఇంకా కొంచెం అయితే అయిపోతుంది. మరీ బాగా దగ్గరకు వస్తే గట్టిగా అయిపోతుందండి. ఈ స్టేజ్లో అయినా మనం తీసేసుకోవచ్చు. చల్లగా అయిన తర్వాత మనకి ఇంకా కొంచెం దగ్గరకు అవుతుంది. చూడండి ఎంత తొందరగా అయిపోయిందో. మనం కుక్కర్లో వండుకునేసరికి తొందరగా అయిపోయింది. ఇది బెల్లంలో ఉడికిస్తే సరిపోతుంది అనమాట, అంతే. ఇది అన్నవరం ప్రసాదం కూడా ఇలానే ఉంటుందండి, ఇలానే చేస్తారు అది కూడా.
చూడండి, ఇప్పుడు నేను బంద్ చేస్తున్నాను, దగ్గరికి అయిపోయింది. ఇంకా చల్లగా అయితే కూడా దగ్గరికి అవుతుందండి. స్టవ్ బంద్ చేశాను నేను. డిష్ అవుట్ చేస్తాను దీన్ని. చూడండి, మన ప్రసాదం రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు దేవుడికి నివేదన చేస్తాను. మరి ఇలా చేసుకొని మీరు కూడా పెట్టుకుంటారని నేను ఆశిస్తున్నాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదం మీరు కూడా చేసుకోండి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం భక్తితోటి చేసి అమ్మవారికి నివేదన చేస్తే మన కోరికలన్నీ కంపల్సరీగా తీరుతాయని నా ఉద్దేశం అండి. నేనైతే అలానే అనుకుంటాను. ఓకేనా? మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.